నిర్మాత ఎంఎస్ రాజు తన కెరియర్లో చేసిన సూపర్ హిట్ సినిమాల్లో నువ్వొస్తానంటే నేనొద్దంటానా ఒకటి. సుమంత్ ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై రెండు వేల ఐదులో ఆయన నిర్మించిన ఈ సినిమా అప్పట్లో సెన్సేషన్ హిట్గా నిలిచింది. సిద్ధార్థ్, త్రిష జంటగా నటించిన ఈ సినిమాలో రియల్ స్టార్ శ్రీహరి ఒక కీలక పాత్ర పోషించారు. రెండు వేల నాలుగులో ప్రభాస్, త్రిష జంటగా నటించిన వర్షం చిత్రంలోని సూపర్ హిట్ సాంగ్ నువ్వొస్తానంటే నేనొద్దంటానా పాటని టైటిల్గా పెట్టి రూపొందించిన ఈ సినిమా మ్యూజికల్గా కూడా చాలా పెద్ద హిట్ అయింది. వర్షం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రాలకు దేవిశ్రీ ప్రసాదే సంగీతాన్ని అందించడం విశేషం. ప్రేమ జంటగా సిద్ధార్థ్, త్రిష ఈ సినిమాలో ఎంతో అందంగా కనిపిస్తారు. వారి కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయింది. ఇక హీరోయిన్ అన్నయ్య పాత్ర పోషించిన శ్రీహరికి ఇది ఒక మైల్ స్టోన్ లాంటి సినిమా. హీరో తండ్రిగా నటించిన ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎంతో ఆసక్తికరంగా సాగే కథ, కథనాలతో అత్యంత అద్భుతంగా రూపొందించారు ప్రభుదేవ. సిద్ధార్థ్, త్రిషల మధ్య సాగే ప్రేమను మనసుకు హత్తుకునేలా తెరకెక్కించారు. అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. సినిమా ప్రారంభం నుంచే చివరి వరకు అనవసరమైన సన్నివేశం అంటూ లేని సినిమా ఇది. ప్రతి సీను సినిమాకి ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఈ సినిమాకి సంబంధించి ఎన్నో విషయాలున్నాయి. ఉత్తమ చిత్ర అవార్డుతో పాటు తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్న ఏకైక సౌత్ సినిమాగా నువ్వొస్తానంటే నేనొద్దంటానా రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాదు, ఈ సినిమా ఐదు నంది అవార్డులు కూడా గెలుచుకుంది. ఉత్తమ నటిగా త్రిష, ఉత్తమ సహాయ నటుడిగా శ్రీహరి, ఉత్తమ కమెడియన్గా సంతోషి నంది అవార్డుని అందుకున్నారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా, డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న ప్రభుదేవ దర్శకుడిగా ఇదే మొదటి సినిమా. అప్పటికే బాయ్స్ అనే డబ్బింగ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన సిద్ధార్థ్కి తొలి తెలుగు సినిమా ఇదే. ఈ సినిమాతో తెలుగులోనూ అతనికి మార్కెట్ వచ్చింది. త్రిష ఈ సినిమాతో స్టార్ హీరోయిన్ అయిపోయింది. అప్పటి వరకు హీరోగా సినిమాలు చేస్తున్న ఆ సమయానికి ఫ్లాపుల్లో ఉన్నారు. ఈ సినిమాతోనే శ్రీహరి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా టర్న్ తీసుకున్నారు. అన్నిటిని మించి తొమ్మిది భాషల్లో ఈ చిత్రాన్ని రీమేక్ చేశారు. అన్ని భాషల్లో రీమేక్ అయిన తొలి భారతీయ చిత్రంగా అరుదైన రికార్డు సొంతం చేసుకుంది ఈ సినిమా. సాధారణంగా ఎంత పెద్ద హిట్ అయిన సినిమా అయినా నాలుగైదు భాషలకు మించి రీమేక్స్ ఉండవు. కానీ ఈ సినిమాని తొమ్మిది భాషల్లో రీమేక్ చేశారంటే దానికి కారణం యూనివర్సల్గా ఉన్న స్టోరీ పాయింట్. ఈ సినిమా రీమేక్ రైట్స్ ద్వారా వచ్చిన డబ్బుతోనే తర్వాత సినిమా పౌర్ణమి నిర్మించారు ఎంఎస్ రాజు. కలెక్షన్ల విషయానికి వస్తే ఈ సినిమాకి అనుకున్న బడ్జెట్ రెండున్నర కోట్లు. అయితే ప్రభుదేవ ప్రతి సీన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దేందుకు ఎక్కువ సమయం తీసుకున్నారు. మొత్తం వంద రోజుల పాటు సినిమా షూటింగ్ జరిగింది. నాలుగు కోట్ల బడ్జెట్ అయింది. రెండు వేల ఐదు జనవరి పద్నాలుగు సంక్రాంతి కానుకగా తొంభై ప్రింట్లతో ఈ సినిమా రిలీజ్ అయింది. నాలుగు వారాల్లో నూట అరవై ప్రింట్లకు చేరింది. ఎనభై సెంటర్స్లో యాభై రోజులు, ముప్పై ఐదు సెంటర్స్లో వంద రోజులు ప్రదర్శితమైంది. ఇరవై నాలుగు కోట్ల గ్రాస్, పదహారు కోట్ల పైగా షేర్ కలెక్షన్ చేసి రెండు వేల ఐదులోనే టాప్ ఫైవ్ మూవీస్లో ఒకటిగా నిలిచింది నువ్వొస్తానంటే నేనొద్దంటానా.
ఈ చిత్రం ఏడు భారతీయ భాషల్లో, రెండు విదేశీ భాషల్లో రీమేక్ అయింది. ఇలా తొమ్మిది భాషల్లో రీమేక్ అయిన నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రం అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ చిత్రంగా నిలవడం గొప్ప విశేషంగా చెప్పుకోవాలి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.